Donald Trump America ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నుంచి యావత్ ప్రపంచానికి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ప్రపంచంలోని అన్ని దేశాలు అమెరికాకు తమ సరుకులు ఎగుమతి చేసి పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నాయి. అదే అమెరికా విషయానికి వస్తే తమ దేశానికి చెందిన ప్రొడక్ట్లపై విదేశాల్లో భారీ ఎత్తున సుంకాన్ని బాదుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇక నుంచి విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీ ఎత్తున సుంకాన్ని బాదుతున్నట్లు ప్రకటించారు. దీని ద్వారా తమ దేశంలో తయారు రంగాన్ని బలోపేతం చేసుకుని పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పిస్తానని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. మరి ట్రంప్ తయారీ రంగాన్ని బలోపేతం చేసి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించగలరా? చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గత ఏడాది ఎన్నికల ప్రచారంలో అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తానని హామీ ఇచ్చారు. దేశంలో తయారీ రంగాన్ని బలోపేతం చేసి పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఇక తయారీ రంగానికే వస్తే చైనా తర్వాత అమెరికా నిలుస్తోంది. గ్లోబల్ ఆర్థిక వ్యవస్థకు అమెరికా రెండు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లు జోడిస్తోంది. అయితే గతంలో మాదిరిగా తయారీ రంగం మాత్రం పెద్ద ఎత్తున ఉపాధి కల్పించలేకపోతోంది. ఇక మరోపక్క గ్లోబల్ ఆర్థిక వ్యవస్థ కూడా బలహీనంగా ఉంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ప్రపంచంలోని పలు దేశాల్లో యుద్ధాలు కొనసాగుతున్నాయి. అదే సమయంలో కరువు కాటకాల ప్రభావం కూడా గ్లోబల్ ఆర్థిక వ్యవస్థపై చూపుతోంది. మరోపక్క డొనాల్డ్ ట్రంప్ జూలై తొమ్మిది నుంచి డబుల్ డిజిట్ టారిఫ్ బాదుతామంటూ ప్రకటనలు గుప్పిస్తున్నారు. ఇదిలా ఉంటే గత సోమవారం నాడు ట్రంప్ పద్నాలుగు దేశాలపై ఇరవై ఐదు నుంచి నలభై శాతం టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. వాటిలో అమెరికాకు చెందిన కొన్ని మిత్రదేశాలున్నాయి. ఉదాహరణకు జపాన్, దక్షిణ Korea, Laos, Myanmar, Bangladesh, Cambodia, Tunisia, దక్షిణాఫ్రికా, Malaysia, Kazakhstan, Thailand, Indonesia, Serbia, Bosnia Herzegovina కూడా ఉన్నాయి. ఇదిలా ఉండగా ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెస్సెంట్ ఆదివారం నాడు మాట్లాడుతూ ఆగస్టు ఒకటి నుంచి కొత్త టారిఫ్లు అమల్లోకి వస్తాయన్నారు. ప్రస్తుతం కొన్ని డీల్స్ మాత్రం కొనసాగుతున్నాయన్నారు. ఇదిలా ఉండగా ట్రంప్ ఏప్రిల్ రెండున లిబరేషన్ డే రోజు ప్రపంచవ్యాప్తంగా టారిఫ్ను పెంచుతున్నట్టు ప్రకటించారు. ఈ ప్రకటన గ్లోబల్ మార్కెట్లో ప్రకంపనలు సృష్టించింది. దీంతో కాస్త ఒక మెట్టు దిగి తాత్కాలికంగా తొంభై రోజుల పాటు అధిక టారిఫ్ జోలికి పోనని ప్రకటించారు. అయితే పది శాతం సుంకాన్ని అన్ని ట్రేడింగ్ పార్ట్నర్స్పై అమలు చేయబోతున్నట్టు ప్రకటించారు. అయితే నిపుణుల అంచనా ప్రకారం ఒకవేళ జూలై తొమ్మిది తర్వాత ట్రంప్ ప్రభుత్వం అత్యధిక టారిఫ్లు అమలు చేస్తే గ్లోబల్ ఆర్థిక వ్యవస్థ ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ట్రంప్ వాదన విషయానికొస్తే టారిఫ్ పెంచి తన దేశంలో తయారీ రంగాన్ని బలోపేతం చేసి పెద్ద ఎత్తున ఉద్యోగాలు సృష్టిస్తానని చెబుతున్నారు. అదే సమయంలో టారిఫ్ పెంచడం వల్ల అమెరికా వినియోగదారులు అమెరికాలో తయారు చేసిన వస్తువులు కొనుగోలు చేస్తారని వాదిస్తున్నారు. పన్నులు పెంచడం వల్ల అమెరికాకు పెద్ద ఎత్తున పెట్టుబడులొస్తాయని ట్రంప్ భావిస్తున్నారు.
మరి ట్రంప్ అమెరికా తయారీ రంగాన్ని బలోపేతం చేస్తానని గొప్పలు చెబుతున్నారు. మరి అమెరికాలో ప్రస్తుతం తయారీ రంగంలో ఏ స్థితిలో ఉంది? మరి ట్రంప్ విధానాల వల్ల ఏర్పడిన ఆర్థిక మాంద్యం వల్ల ఇటీవల నెలల్లో దాని పనితీరు ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. అమెరికాలో పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేయడానికి ఏడాది ముప్పైన యుఎస్ స్టీల్ నిప్పాన్ మధ్య భాగస్వామ్యంలో పద్నాలుగు బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెడుతున్నట్టు ప్రకటించారు. దీని ద్వారా డెబ్బై వేల ఉద్యోగాలు సృష్టిస్తున్నట్లు వైట్ హౌస్ ఒక ప్రకటనలో వెల్లడించింది. అలాగే ఆటో తయారీ రంగానికి చెందిన కంపెనీలు, టెక్ కంపెనీలు, చాకోలెట్ కంపెనీలు కూడా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి అమెరికాలో తయారీ రంగానికి తిరిగి పూర్వవైభవం తీసుకువస్తాయని చెప్పాయి. ఇక U S Bureau of Economic Analysis విషయానికి వస్తే తయారీ రంగం ఒక్కటే ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో అమెరికా ఆర్థిక వ్యవస్థకు రెండు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లు జోడించిందని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే సున్నా పాయింట్ ఆరు శాతం మాత్రమే వృద్ధి కనిపించింది. ఇక తయారీ రంగం వాటా విషయానికొస్తే ఫైనాన్స్, ప్రొఫెషనల్, బిజినెస్ సర్వీసెస్ వెనుక నిలిచింది. పైన తెలిపిన రంగాల్లో అమెరికా ఆర్థిక వ్యవస్థ బలపడ్డానికి ఇతోధికంగా సాయపడుతున్నాయి. అయితే అమెరికాలో ఒకప్పుడు తయారీ రంగం అత్యంత బలంగా ఉండేది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలిచింది. ప్రస్తుత పరిస్థితుల్లో తయారీ రంగం తిరిగి కోలుకోవడం అంత తేలిక కాదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనికి వారు చెబుతున్న కారణాలు: ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికాలో నిపుణులైన కార్మికులు లభించడం లేదు. ప్రభుత్వం కూడా పెద్దగా ఆసక్తి చూపదు. ప్రభుత్వం దృష్టంతా టెక్నాలజీ రంగంపైనే ఉందంటున్నారు. దీనికి వారు కొన్ని ఉదాహరణలు కూడా చెబుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో అమెరికా జీడిపిలో తయారీ రంగం వాటా ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువగా ఉండేది. అది కాస్త క్రమంగా తగ్గుకుంటూ రెండు వేల ఐదు నాటికి పదమూడుకు దిగి వచ్చింది. అటు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి దిగి వచ్చింది. ప్రస్తుతం తయారీ రంగానికి ప్రత్యామ్నాయంగా finance, insurance, real estate, rental, leasing, value added రంగాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జీడిపిలో ఇరవై ఒక్క శాతం వాటాను ఆక్రమించాయి. అలాగే బిజినెస్ సర్వీసెస్ పదమూడు శాతం, ప్రభుత్వం ద్వారా జరిగే లావాదేవీల వాటా పదకొండు శాతం ఆక్రమిస్తే తయారీ రంగం వాటా మాత్రం కేవలం పది శాతం ఆక్రమించింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి చూస్తే తయారీ రంగానికి గణనీయంగా తగ్గుకుంటూ వచ్చింది.
ఇక ట్రంప్ దేశంలో పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో తయారీ రంగంపై ఫోకస్ పెట్టారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా తయారీ రంగం మాత్రం పుంజుకోవడం లేదు. వరుసగా గత నాలుగు నెలల నుంచి యుఎస్ తయారీ రంగం సూచీ క్రమంగా క్షీణిస్తూ వస్తోంది. పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ లేదా పిఎంఐ విషయానికే వస్తే ప్రభుత్వం నెలవారీ సూచీ విడుదల చేస్తుంది. పర్చేజ్ మేనేజర్స్ ఇండెక్స్ను బట్టి దేశ ఆర్థిక వ్యవస్థను లెక్కగడతారు. ఇక పిఎంఐ యాభై శాతం కంటే ఎక్కువగా ఉంటే ఆర్థిక వ్యవస్థ మెరుగ్గా ఉందని లెక్క, తగ్గితే ఆర్థిక వ్యవస్థ కుంగిందని భావించాల్సి ఉంటుంది. జూన్ నెల పిఎంఐ నలభై తొమ్మిది శాతంగా నమోదైంది. వరుసగా గత నాలుగు నెలల నుంచి పిఎంఐ క్షీణిస్తూ వస్తోంది. ఈ ఏడాది ప్రారంభంలో అంటే జనవరిలో పిఎంఐ యాభై పాయింట్ తొమ్మిది శాతంగా నిలిచింది. అటు తర్వాత ఫిబ్రవరి, మార్చిలో కూడా యాభై శాతం కంటే కిందికి దిగివచ్చింది. మొత్తం తొమ్మిది రంగాల పరిశ్రమలను పరిగణలోకి తీసుకుంటే జూన్ నెలలో మూడు రంగాల్లో అభివృద్ధి కనిపిస్తే ఆరు రంగాల్లో వృద్ధి రేటు క్షీణించింది. ఇక అమెరికా ఆర్థికవేత్తల అంచనా ప్రకారం ఈ నెల అంటే జూలై తొమ్మిది తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియక పారిశ్రామికవేత్తలు తమ దీర్ఘకాలిక ప్రణాళికలు పెండింగ్లో పెట్టారని చెబుతున్నారు. ఇక అమెరికాలో తయారీ రంగం ఎంతమందికి ఉపాధి కల్పిస్తుందో U S Bureau of Labour Statistics లెక్కగట్టి మరీ చెప్పింది. ఈ ఏడాది జూన్లో సుమారు పన్నెండు పాయింట్ ఏడు ఐదు మిలియన్ల మంది తయారీ రంగంలో పనిచేశారని, తయారీ రంగంలో గత ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఇరవై నుంచి క్రమంగా పెరుగుతూ పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు మిలియన్ల మందికి ఉపాధి కల్పించింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాటితో పోల్చుకుంటే తయారీ రంగంలో కొలువులు చాలా తక్కువనే చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బైలో తయారీ రంగం సుమారు ఇరవై మిలియన్ల మందికి ఉపాధి కల్పించింది. క్రమంగా తయారీ రంగం క్షీణించడంతో నిరుద్యోగుల సంఖ్య కూడా పెరిగింది. అమెరికాలో తయారీ రంగంలో ఏప్రిల్లో మూడు లక్షల తొంభై రెండు వేల మందికి ఉపాధి లభిస్తే అదే మే నాటికి నాలుగు లక్షల పద్నాలుగు వేల మందికి ఉపాధి దక్కింది. ఒకప్పుడు గ్లోబల్ మార్కెట్లో తయారీ రంగంలో అమెరికా హవా నడిచింది. ప్రస్తుతం అమెరికా స్థానాన్ని చైనా ఆక్రమించింది. రెండు వేల ఇరవై రెండులో చైనా గ్లోబల్ జీడీపీకి నాలుగు పాయింట్ ఎనిమిది ట్రిలియన్లు జోడిస్తే అమెరికా రెండు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు జోడించింది. అయినా అమెరికా మాత్రం గ్లోబల్ తయారీ రంగంలో తన స్థానాన్ని నిలుపుకుంటోంది. మూడు, నాలుగు, ఐదు, ఆరు స్థానాలను కలుపుకున్నా అమెరికా స్థాయిలో ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. అయితే ఇక్కడ అసలు విషయానికొస్తే తక్కువ మంది కార్మికులతో పోటీపడి తన స్థానాన్ని పదిలపరుచుకుంటోంది. అయితే చైనాను మాత్రం దాటలేకపోతోంది అమెరికా. ఇక చైనాతో పోటీ పడాలంటే ట్రంప్ తయారీ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షిస్తే తప్ప అనుకున్న లక్ష్యాన్ని సాధించలేరని చెబుతున్నారు అమెరికా ఆర్థికవేత్తలు.